హాయ్, హలో, నమస్తే అండి. Welcome to my channel Kalyan Properties Hyderabad. నేను కళ్యాణ్ శ్రీగిరిరావు. ఇవాళ మీకు ఒక బ్రాండ్ న్యూ కొత్తదండి, dilsukhnagarలో just walkable distance to road మీకు ఒక ఈస్ట్ ఫేసింగ్ ఫ్లాట్, ఈ ఎదురు కూడా కనిపించే ఈ ఫ్లాట్ని చూపిస్తున్నానండి. ఈ ఫ్లాట్ని మీరు చూడొచ్చు, కొత్తదండి, బ్రాండ్ న్యూ వన్ ఇది ఫ్లాట్ వచ్చేసి మీకు. ఈ ఫ్లాట్ మొత్తం wood work అంతా చేపించి వాళ్ళకి అనుకోకుండా వేరే అమౌంట్ అవసరమయ్యి వాళ్ళు వేరే వాళ్ళకి అమ్మేయడం జరిగింది. వాళ్ళ దగ్గర నుంచి ఇప్పుడు మీకు బిల్డర్కి వచ్చింది, మళ్ళీ బిల్డర్ మనం దీనికి అమ్ముతున్నారు. ఈ ప్రాపర్టీ గురించి మొత్తం డీటెయిల్స్ ఇప్పుడు మొత్తం చెప్తాను, వినండి. మీకు నచ్చితే కనుక నాకు కాంటాక్ట్ చేయండి. తర్వాత ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్న వాళ్ళు సబ్స్క్రిప్షన్ చేసుకొని నా బెల్ ఐకాన్ కొట్టి ఫర్దర్ నోటిఫికేషన్ కోసం నా యూట్యూబ్ ఛానల్ని సెర్చ్ చేయండి. Thank you. చూపిస్తాను. ఇది మీకు 1500 SFT అండి. కంప్లీట్గా టోటల్ 5 ఫ్లోర్స్లోకి ఇది వచ్చేసి మీకు 4th ఫ్లోర్లో ఉంది ఈ ఫ్లాటు. కంప్లీట్గా వుడ్ వర్క్, ఫాల్ సీలింగ్ అంతా చేయించుకున్నారండి. ఇది చూడొచ్చు మీరు, లేటెస్ట్ ఇది, కొత్తదండి. కంప్లీట్గా చాలా బ్యూటిఫుల్గా, అంటే మనం చెప్పడం కాదండి, ఈ వర్క్ కూడా మీరు చూడండి కంప్లీట్గా ఎలా ఉంది ఏంటనేది. ఇది మీకు యూడిఎస్ వచ్చి 48 గజాలు వస్తుందండి. ఈస్ట్ ఫేసింగ్ గల ఫ్లాట్ ఇది. dilsukhnagar మెయిన్ సెంటర్లో ఉంది ప్రాపర్టీ లొకేటెడ్ వచ్చి. ఇది బాల్కనీ అండి. టోటల్ అపార్ట్మెంట్ వచ్చేసి వెస్ట్ ఫేసింగ్ ఉంటుంది. ఈ ప్రాపర్టీ వచ్చేసి ఈస్ట్ అండి. సూపర్ ఉంది ఫ్లాట్ మటుకు, కొత్త ఫ్లాట్ అండి, ఎక్సలెంట్ ఉంది ఫ్లాటు. కొనుక్కున్న వాళ్ళకి వెరీ లక్కీ, చాలా బ్యూటిఫుల్గా చేయించుకున్నారు. చూడండి, తెలిసిపోతుంది మీకు అది. వెరీ లావిష్, వెరీ లావిష్ అండి, కొత్తదండి. ఈ ప్రాపర్టీ వచ్చేసి ఫ్లోర్కి 2 చొప్పున ఉంటాయి, ఒకటి వెస్ట్, ఒకటి ఈస్టు. మనం ఈస్ట్ ఫేసింగ్ గల ఫ్లాట్ చూస్తున్నాం. ఇది మాస్టర్ బెడ్రూమ్ అండి. ఫస్ట్ టైం ఛానల్ చూస్తున్న వాళ్ళు, ఈ ప్రాపర్టీని కావాలనుకున్న వాళ్ళు ఎంబడే నన్ను సంప్రదించండి. ప్రాపర్టీ వచ్చేసి నెంబర్ 1 లొకేషన్లో ఉంటుందండి. చూడొచ్చు, వెరీ లావిష్గా చేయించుకున్నారు వర్క్. వాళ్ళకి అనుకోకుండా వేరే చోట పెద్ద అమౌంట్ కట్టాల్సి వచ్చి అది తీసుకునే ఉద్దేశంతో వేరే వాళ్ళకి ఇచ్చేయడం జరిగింది. మళ్ళీ వాళ్ళ దగ్గర నుంచి కట్టిన బిల్డర్ గారికి ఇచ్చేశారు ప్రాపర్టీని. వెరీ వెరీ లావిష్ అండి, చాలా బాగుంది ప్రాపర్టీ వచ్చేసి. జస్ట్ 500 మీటర్స్ dilsukhnagar metro station వస్తుంది. అలాగే మీకు ప్రాపర్టీ వచ్చేసి మెయిన్ రోడ్కి జస్ట్ 300 మీటర్స్ దూరంలో వస్తుంది. ఇది కిచెన్ అండి.
చాలా బాగుందండి ఫ్లాటు. వాష్ ఏరియా. మా దగ్గర మంచి మంచి ప్రాపర్టీస్ ఎప్పటికప్పుడు అప్లోడ్ చేస్తూ ఉంటాము. కావాల్సిన వాళ్ళు ఎంబడే మమ్మల్ని సంప్రదించండి. ఎప్పటికప్పుడు ప్రాపర్టీస్ని మేము కొత్త ప్రాపర్టీస్ వస్తూ ఉంటే అప్లోడ్ చేస్తూ ఉంటామండి. చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉందనేది నేను చెప్పే పనే లేదు, మీకు కనిపిస్తుంటుంది. తీయడానికి నా కెమెరా కూడా సరిపోయినంత ఇదిగా ఉందండి, అంత బాగుంది ప్రాపర్టీ పరంగా. ఇది సెకండ్ బెడ్రూమ్ అండి. సెకండ్ బెడ్రూమ్ కూడా విత్ అటాచ్డ్ బాత్రూమ్ తోటే వస్తుంది. ఇది అటాచ్డ్ బాత్రూమ్. ఎక్సలెంట్ ఉందండి ఫ్లాటు. దీంట్లోనే ఇంకొకటి 5th ఫ్లోర్లో వెస్ట్ ఫేసింగ్ కూడా ఉంది. అది వితౌట్ ఫర్నిషింగ్ తోటి ఉందండి. అది కూడా నా నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను, చూడండి. వర్క్ పరంగా చాలా బాగుంది ఇది కంప్లీట్గా. ఈవినింగ్ టైం కూడా చూడండి ఎంత వెంటిలేషన్ ఉందనేది మీకు తెలిసిపోతుంది. కింద మీకు జనరేటర్, కార్ పార్కింగ్ అన్నీ ఇచ్చారండి. అలాట్మెంట్ ఇచ్చేది ఉంది ఇంకా. ఇది థర్డ్ బెడ్రూమ్ అండి, guest bedroom or children's bedroom, anything you can say. Just మొన్న మధ్య కంప్లీట్ అయిపోయిందండి. ప్రాపర్టీ చూడాలనుకునే వాళ్ళు ఎంబడే సంప్రదించండి. ఒక మంచి ప్రాపర్టీని మీ ముందుకు తీసుకొచ్చాను కళ్యాణ్ ప్రాపర్టీస్ తరపు నుంచి. ఇది పూజ రూమ్ అండి. ఈశాన్యం వైపు పూజ రూమ్ వచ్చింది. చక్కగా పూజ రూమ్ కూడా చాలా లావిష్గా చేయించుకున్నారు ప్రాపర్టీ పరంగా. ఇది మీకు చూడాలి అనుకున్న వాళ్ళు సంప్రదించండి. ఫ్రీ ఆఫ్ కాస్ట్, మేము ఎట్లాంటి ఛార్జెస్ ఉండవండి మా దగ్గర. ప్రాపర్టీ గురించి ఒకసారి మొత్తం చెప్తాను. ప్రాపర్టీ వచ్చేసి 1500 SFTలో కట్టినటువంటిది, brand new with latest wood work, UDS 47 yards వచ్చిందండి. రేట్ వచ్చేసి 1 koti 20 లక్షలు చెప్తున్నారు, ఇంక్లూడింగ్ ఆల్, అంటే అన్నీ కలుపుకొని ఒక స్లైట్లీ నెగోషియబుల్ ఉంటుంది, స్లైట్లీ నెగోషియబుల్ ఉంటుంది. సో దీని మీద మరిన్ని వివరాలకి మమ్మల్ని సంప్రదించండి. ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి ఛానల్. తర్వాత మీకు కావాల్సిన వాళ్ళకి ఈ ప్రాపర్టీ గురించి షేర్ చేయండి. Thank you, thank you very much. This is Kalyan. Thank you.